అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, సరోగసి విధానంలో మీకు పిల్లలు కలగజేస్తాం అని చెప్పి చాలా దారుణాతి దారుణంగా మోసాలు చేసే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. హైదరాబాద్లో ఒక షాకింగ్ వార్త, సృష్టి ఫర్టిలిటీ సెంటర్ అని చెప్పి ఇద్దరు దంపతుల్ని వాళ్ళు మోసం చేసి ముప్పై లక్షల రూపాయలు దండుకున్నారు మేడం. కానీ కట్ చేస్తే సరోగసి విధానం లేదు, పాడు లేదు. పేదంటి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు తొంభై వేల రూపాయలకి వాళ్ళ దగ్గర కొని ఇక్కడ ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల రూపాయలకు అమ్ముకున్న ఘటన ఎట్లా చూస్తారు మేడం? ఈ దందాని, మాతృత్వాన్ని నిజంగా అమ్ముకుంటున్న పరిస్థితి ఉంది, వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు, ఎట్లా చూస్తారు?
వలి గారు, ముఖ్యంగా ఈ ఫర్టిలిటీ సెంటర్స్ ఇవన్నీ వెలిసినటువంటి కారణం ఏంటంటే ప్రతి ఆడబిడ్డకి ఆ, అమ్మతనం, మాతృత్వం అనేది ఒక అదృష్టంగా భావిస్తారు. అందరికీ అవకాశం ఉండకపోవచ్చు, కొందరికి అనారోగ్య లోపం వల్ల ఇబ్బంది ఉండొచ్చు, కొందరికి భర్త అనారోగ్య సమస్యలు కారణం అవ్వచ్చు. Whatever it may be, తల్లి కల నెరవేర్చుకోవడానికి ఈ సృష్టి అనేది ఓకే డన్, బానే ఉంటుంది. కానీ యాజ్ అ లీగల్ అనమాట, లీగల్ గా చేయండి, ఇల్లీగల్ గా చేయకండి, ఆ, మోసాలు చేయకండి. ఆ, ఎందుకంటే ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ లో కొన్ని రూల్స్ ఎందుకు పెట్టారంటే చట్ట ప్రకారం, ఆ, అంటే అద్దె గర్భం అని దాని మీనింగ్ అండి. మనకి సరగసి అంటే అద్దె గర్భం, అంటే తల్లి గర్భం మోయడానికి వీలు లేని పరిస్థితుల్లో ఆ, తల్లి గర్భానికి సంబంధించి కొంతమందికి గర్భసంచి తీసేయడం, లేకపోతే గర్భసంచిలో క్యాన్సర్ కణాలు లాంటివి ఉండడం. సో వీటన్నిటికీ కారణమైన వాటిని దృష్టిలో పెట్టుకొని ఇంకొక ఆడబిడ్డకి అద్దె గర్భంలో, అంటే ఈ ఆడబిడ్డకి సంబంధించిన కొన్ని అంటే దీనికి సంబంధించిన అండం కానీ, అదే రకంగా భర్తకి సంబంధించిన వీర్య కణాలు కానీ, ఈ రెండింటిని కలిపి ఇంకొక ఇంకొక ఆడబిడ్డ అద్దె గర్భంలో ఉంచి తొమ్మిది నెలలు నిండి ఆ అమ్మాయి కన్నాక ఆ బిడ్డను తీసుకుంటాం. సో ఇది ఒక ప్రొసీజర్ అనుకోండి. బట్ దీంట్లో సర్గసీ సిస్టంలో కమర్షియల్ సర్గసీ అనేది పూర్తిగా బ్యాన్డ్. అంటే ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, ముప్పై లక్షలు నలభై లక్షలు, మీకు ఇంకా తెలియదు కోటి రూపాయల దాకా కూడా దీని రేట్ ఆఫ్ కాస్ట్ ఉందండి. సో ఇక్కడ ఎవరైతే అవసరం ఉందో ఆ అవసరాన్ని ఆయుధంగా మార్చుకుని డబ్బులు సంపాదించేటటువంటి సృష్టి సంబంధించిన హాస్పిటల్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయి, వీటికి పేర్లు అనంతం. ఆ నమ్రత అనే డాక్టర్ గారు ఇదే కాదండి, గతంలో ఇలాంటి ఎలిగేషన్స్ ఉండేవి చాలా వాటిల్లో ఉన్నాయి. కానీ బయటికి చెప్తే భర్తకి తెలియకుండా భార్యని బెదిరించడం, భార్యకి తెలియకుండా భర్తని బెదిరించడం.
ఇదిగో చూడు నీలో లోపం ఉందని అతనికి చెప్తాను, అతనిలో లోపం ఉంది అంటే, ఎందుకంటే ఇప్పుడు ఈ కేసు కదిపాక ఎన్నో కేసులు స్టేషన్ దాకా వస్తున్నాయి, కానీ బయటికి చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే చేతిలో బిడ్డ ఉన్నాడు, పేమెంట్ వాళ్ళకి అందేసింది, పేమెంట్ కట్టలేక చాలా మంది, మీకు తెలుసో లేదో నమ్రత గారికి సంబంధించిన ఆస్తిపాస్తులు చాలా వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాయి. అంటే ఈ ఫెర్టిలిటీకి సంబంధించి సరగసి విధానానికి వచ్చినటువంటి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వీళ్ళ ఆస్తిపాస్తులు లింక్ డాక్యుమెంట్స్ లో ఆవిడ పేరుంది. అంటే దాని అర్థం ఏంటంటే, అంటే వీళ్ళు ఈవిడకి ఎందుకు అమ్మారు, అమ్మ అంటే ఇది అమ్మకానికి రాలేదు కదా, వాళ్ళు బిడ్డ కోసం వచ్చినారు కదా, అంటే ఇంతే కావాలి, ఇంత ఉంటేనే చెప్తాం, లేకపోతే బయటకు చెప్పేస్తాము. సో ఇవన్నీ చాలా దారుణం అండి. చాలా మంది మీకు తెలుసో లేదో ఆ ఇలా పక్కన అద్దె గర్భంతో బిడ్డని కంటే అది చూసే వాళ్ళ దృష్టిలో మైనస్ అవుతుందని, ఆ నా భార్య కడుపుతో ఉంది, తను హైదరాబాద్ లో ఉన్నాం, మేము డెలివరీ అయ్యాక ఇంటికి వస్తాము, బిడ్డను తీసుకొని వస్తాము, పసిబిడ్డను తీసుకొని వస్తాము, ఇట్లాంటి మాటలు చెప్తారు. అక్కడ ఆ భార్య బిడ్డని కనలేదు, బిడ్డని సరగసి విధానం ద్వారా కంటున్నారు. సో అది బయటికి చెప్తే మళ్ళీ ఊళ్ళో పరుగు పోతుందేమోనని బిడ్డని కన్నాక మూడో నెల అట్లా తీసుకుని వస్తారు. వచ్చిన తర్వాత ఆ ఊరి జనానికి, లేకపోతే అతను ఒక పెద్ద క్యాడర్ లో ఉన్న వ్యక్తి ఈ విషయం బయటకు వస్తే పరువు పోతుందని పది లక్షలు అడిగిన వాళ్ళు కూడా ముప్పై లక్షలు, యాభై లక్షలు వాళ్ళ డిమాండ్ బట్టి అలా చేసేస్తారు. లేకపోతే మీ బిడ్డకు చెప్పేస్తాం, లేకపోతే మీ వాళ్ళకి చేస్తాం. ఇటువంటి వారు కూడా చాలా మంది బ్రోకర్లు, మీడియేటర్లు, ఆ ఇలాంటి వాళ్ళు తయారైనారండి. సో ఈ విషయం బయటికి ఎలా వెళ్తుంది? డాక్టర్ గారికి వీళ్ళకి తప్ప ఎవరికి తెలియదు కదా అంటే డాక్టర్ గారే బయటకు అన్ని లీక్ చేసేస్తుంటారు, అవతలను బెదిరించే వాళ్ళని కూడా పంపించేస్తుంటారు, వాళ్ళ ఆస్తులు వీళ్ళు కొనేస్తుంటారు. అంటే ఆ వాళ్ళ దగ్గర నుంచి కొన్నంటే డబ్బులు ఇవ్వరు, ఇలా బెదిరించి చేసేస్తుంటారు. సో ఇక్కడ చట్టం కొన్ని రూల్స్ పెట్టింది. మీరు ఎవరికైతే బిడ్డని అద్దె గర్భానికి ఇస్తారో ఆ అద్దె గర్భం తీసుకునే మహిళ ఒకటి మీ కుటుంబ సభ్యురాలై ఉండాలి, మీకు తెలిసిన వాళ్ళై ఉండాలి, మీ పరిస్థితిని అర్థం చేసుకొని మీకు సహాయం చేసే దృక్పథంతో ఉండి ఉండాలి. ఎందుకు ఈ రూల్ పెట్టినారంటే వాళ్ళు మంచి మనసు గల్ల వారు కాకపోతే ఒక్కసారితో పోయేది కాదు ఇది. ఎన్నోసార్లు మేము బయటకు చెప్పేస్తాం డబ్బులు ఇవ్వు, లేకపోతే నీ బిడ్డకు చెప్పేస్తాం నువ్వు తల్లివి కాదని, నీ బిడ్డకు చెప్పేస్తాం నువ్వు తల్లిగా నువ్వు తొమ్మిది నెలలు మొయ్యలేదని అని అంటే అప్పుడు తల్లికి బిడ్డకి మధ్య గ్యాప్ వచ్చేస్తుంది కదా. స్టిల్ ఈ రోజుకి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ అలాంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారండి. అందుకనే చట్టం చెప్తుంది, మీరు ఎవరికైతే అద్దె గర్భాన్ని అవకాశం ఇస్తున్నారో ఆ అద్దె గర్భం ఉన్న తల్లికి మెడికల్ ఎక్స్పెన్సెస్ కమ్ ఇన్సూరెన్స్ అంతే, చేతికి డబ్బుగా ఇప్పుడు ఇవ్వకూడదు. అలా ఇస్తే ఒకసారి ఇస్తే పది సార్లు అడగాలనిపిస్తుంది వాళ్ళకి. అటువంటి వాళ్ళకి మీరు అద్దె గర్భాన్ని దాల్చే అవకాశం ఇవ్వకండి. మీ బిడ్డ అక్కడ పెరగడం కూడా తప్పే.
మేడం, నిబంధనలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కమర్షియల్ విధానంలో ఇది అసలు చేయకూడదు, నిబంధనలు ఒప్పుకోవు, చట్టరీత్యా నేరం అంటున్నారు. మరి ఇప్పుడు ఏ నమ్రత గారు అదే విధంగా చేశారు కదా, వాళ్ళకి చట్టం ప్రకారం ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది? బిఎన్ఎస్ కింద ఎలాంటి సెక్షన్స్ ఉండే అవకాశం ఉంది?
సరే, ఇది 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 చట్ట ప్రకారం కంటే ముందు అసలు ఇమ్మీడియట్ గా ఆ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ అనేది బ్యాన్ చేసేస్తారండి. ఎందుకంటే ఈ surrogacy two thousand twenty four కానీ ట్వంటీ టూ అమెండ్మెంట్స్ కానీ వీటిల్లో చాలా చట్టాలు వెసులుబాటుకు వచ్చినాయి. అసలు మీరు అప్లికేషన్ ఫిల్ చేయడానికి కూడా తల్లికి ఇరవై ఒకటి నుంచి యాభై లోపు ఉంటేనే ఆ తల్లి ఫర్టిలిటీ సెంటర్ లో అడుగు పెట్టాలి ఫిమేల్ కి. ఐదర్ మెయిల్ అయితే ట్వంటీ వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ లోపు ఉండాలి, వాళ్ళు మాత్రమే అడుగు పెట్టాలి అక్కడికి. సో వాళ్ళు ఎవరైతే అద్దె గర్భాన్ని దాలుస్తారో ఆ బిడ్డకి ఇరవై మూడు నుంచి యాభై సంవత్సరాల లోపు అయి ఉండాలి. అందులోనూ ఆ అమ్మాయి వివాహితురాలు అయి ఉండాలి. అంటే ఎవరైతే అద్దె గర్భం దాలుస్తారో అమ్మాయి పెళ్ళయి ఉండాలి. అదే రకంగా ఆ అమ్మాయికి ఒక బిడ్డ కలిగి ఉండాలి. ఆ భర్త భర్త అంగీకారంతో ఈ బిడ్డని ఆ తల్లి కడుపులో మొయ్యాలి, అద్దె గర్భం దాల్చినటువంటి మహిళ. ఆ అమ్మాయికి మనం ఇన్సూరెన్స్, మెడికల్ ఎక్స్పెన్స్ తర్వాత ఇంకేమీ ఇవ్వకూడదు, ఇంకేమీ ఆవిడ ఆశించకూడదు. ఆవిడ స్వచ్ఛంద మనసుతో, సహాయ దృక్పథంతో, సేవా దృక్పథంతో ఆ బిడ్డని కానీ ఇవ్వాలి. అలాంటి మనసున్న వాళ్ళని మీరు అద్దె గర్భానికి తీసుకోండి. అంటే ఆల్ట్రిస్టిక్ సర్గసీ అని ఉంటది, కమర్షియల్ సర్గసీ ఉంటదండి.
ఓకే,
సో వీటికి సంబంధించి సాంప్రదాయ పద్ధతి లేకపోతే అఫీషియల్ అంటే కమర్షియల్ సర్గసీ అంటారు. ఈ కమర్షియల్ సర్గసీని పూర్తిగా బ్యాన్ చేసేసినారు. సో మీరు చూస్తే సినిమా హీరోయిన్లు నయనతార కానివ్వండి, తర్వాత ప్రియాంక చోప్రా కానివ్వండి, మన మంచు మంచు వాళ్ళ ఇంటి ఆడపిల్ల కానివ్వండి, what ever it may be.
అవును. అంటే వాళ్ళ ప్రొఫెషనల్కి ఇబ్బందికరంగా ఉండే ప ఏమైనా పరిస్థితులు ఉంటే దాన్ని పరిగణలోకి తీసుకుని దాన్ని అట్లా చూస్తారు, అంతే కదా మేడం?
సార్ నా నాకు అదే అర్థం కాదు సార్. యాక్చువల్లీ దీ దీని రూల్స్ లో ఆ తల్లి గర్భాన్ని మోయలేని పరిస్థితుల్లో మాత్రమే ఈ అద్దె గర్భాన్ని దాల్చే అవకాశం ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వయస్సు పాడైపోతుంది, అందం తగ్గిపోతుంది అనే వాళ్ళకి ఈ సరగసీ సిస్టమ్ ఎందుకు ఇస్తున్నారో నాకు తెలియట్లేదండి. ఎందుకంటే దాని రూల్లో అదే లేదు. దాని రూల్లో పెళ్ళై ఐదు సంవత్సరాలు అయి ఉండాలి, బిడ్డలకనే అవకాశాన్ని కోల్పోయి ఉండాలి, బిడ్డలకనే అవకాశం లేకపోయి ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో మాత్రమే సరగసీ విధానాన్ని అవకాశం ఇస్తారు. ఎందుకంటే నీకు తల్లిని కనాలి, తల్లి అవ్వాలి అనే కోరిక నీలో ఉంటే నువ్వు నువ్వు ఆ ప్రొఫెషన్ మానుకో, ఆ అందాల ప్రొఫెషన్ మానుకొని బిడ్డల్ని కను. ఇప్పుడు సపోజ్ ఉదయ్ భాను గారు ఉన్నారండి, ఒక అదిరిపోయే అందగత్త ఇది చేసి అది చేయకుండా లేదా ఆవిడ ఆవిడ అన్ని క్యారెక్టర్లు చేసేసినారు. తర్వాత బిడ్డల్ని కనాలనుకుంది, ఆవిడే కనింది, ఇద్దరు కమల పిల్లల్ని కనింది, that's good.
అంతేకాని నీ అందం పాడైపోకుండా ఉండడం కోసం అద్దె గర్భానికి ఇంకొక మనిషిని పెట్టి బిడ్డని కంటే అది తప్పేమో. మరి చట్టంలో కొంత వెసులుబాటు లేదు. మరి అది ఎట్లా సాధ్యమవుతుందో హీరోయిన్లకి సెలబ్రిటీస్ కి నాకు తెలియటం లేదు. మరి వాళ్ళకు కూడా అలా పర్మిషన్ ఇవ్వకూడదేమో. సరే, ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి నమ్రత గారి కేసు వచ్చేటప్పటికి చాలా దారుణం అండి. ఎక్కడో హైదరాబాద్ లో ఈ బేరం అంతా కుదుర్చుకొని వైజాగ్ లో జరిగిన ఈ ఇన్సిడెంట్ ముప్పై లక్షలని బయట పడింది. ముప్పై లక్షలు తెర మీదకే వచ్చింది. ఇంకా తెర మీదకి రానివి ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు కూడా మీరు అప్లికేషన్ ఓపెన్ చేసి నమ్రత గారి హాస్పిటల్ సంబంధించిన సృష్టి హాస్పిటల్ ఓపెన్ చేస్తే వయసు ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల లోపే ఉంటది. కానీ ఆధార్ కార్డ్ మాత్రం ఫిఫ్టీ ఫైవ్ ఉండొచ్చు, సిక్స్టీన్ ఉండొచ్చు. ముఖ్యంగా అద్దె గర్భం దాల్చేటటువంటి మహిళ పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఇది ఒక కమర్షియల్ అయిపోయింది. ఒక్కసారి బిడ్డను కనేస్తే ఇరవై లక్షలు, పది లక్షలు, ముప్పై లక్షలు, ఒక తొమ్మిది నెలలు ఏ ఉద్యోగాలు చేస్తే వస్తే మనకి ఆ కడుపుతో ఉండడం కనేయడమే కదా అనుకుంటున్నారు. కానీ వాళ్ళ వాళ్ళ గర్భం దాన్ని మోయగలిగే పరిస్థితి ఉందా లేదా అనేది ఒకటి. తర్వాత ఇక్కడ వచ్చిన సమస్య ఎక్కడ వచ్చిందంటేనండి, ఆ బిడ్డకి క్యాన్సర్ ఉంది అని తెలిసింది. బట్ ఇక్కడ భర్త వీర్య కణాలని లేకపోతే తల్లికి సంబంధించిన అండాలని ఇంకొక అద్దె గర్భంలో దాలుస్తున్నప్పుడు డిఎన్ఏ పర్ఫెక్ట్ గా ఉండాలి, డిఎన్ఏ తండ్రిది మ్యాచ్ అవ్వాలి. ఎప్పుడైతే డిఎన్ఏ తండ్రిది లేదు అంటే వాళ్ళు అక్కడ ఏదో చేసేస్తున్నారు. అదే రకంగా కొంతమంది అంటే అద్దె గర్భానికి సంబంధించి లేకపోతే కొంతమంది మాతృత్వ సహాయ దృక్పథంతో వాళ్ళు వాళ్ళ అండాలని అంటే సహాయంగా ఇస్తుంటారు. అవి ఏడు మాత్రమే తీసుకోవాలి, తీసుకున్నవి తీసుకున్న పర్సన్స్కే వాడాలి. అంటే ఇప్పుడు మనస్ఫూర్తిగా ఒక మహిళ తన సోదరు లాంటి ఇంకొక మహిళకి అండాలని దానం ఇవ్వడానికి ఒప్పుకునింది. ఏడు అండాలు మాత్రమే అవసరం అవుతాయి. ఈ ఏదైతే ఉపయోగ చేసినటువంటి ఈవిడ దగ్గర నుంచి తీసుకున్న అండాలను ఈ తల్లికి మాత్రమే ఉపయోగించాలి. ఈవిడ ఇచ్చింది కదా అని ఆవిడకి తెలియకుండా ఇంకొకరికి వేయకూడదు. అక్కడ మనకి లెక్క చెప్పాలి, దానికి వాళ్ళు రెస్పాన్సిబుల్ గా ఉండాలి. ఇవన్నీ సేవా దృక్పథం లేకపోతే సహాయ దృక్పథంతో మాత్రమే జరగాలి, కానీ ఐదర్ కమర్షియల్ అనే పార్ట్ ఉండకూడదు. కానీ ఇక్కడ ఈ ఫర్టిలిటీ సెంటర్సే కమర్షియల్ సెంటర్స్. డబ్బున్న వాళ్లే లోపలికి వెళ్తారు, డబ్బులు పెట్టే బిడ్డలతో బయటకు వస్తారు.
అవును అవును.
మరి ఇక్కడ డబ్బు ప్రస్తావనే ఉండకూడదని చట్టం వస్తే మరి ఇవన్నీ ఏంటి? ఒక నిజంగా ఒక తల్లికి అనారోగ్య సమస్య ఉండి గర్భసంచిలో ఇబ్బంది ఉండి ఇంకోటి ఉండి బిడ్డని కంటే ఓకే, బట్ చాలా మంది సెలబ్రిటీస్ అందం పోతుంది, ఆహార్యం పోతుంది అంటూ
గతంలో కూడా ఈ సృష్టి ఫర్టిలైట్ సెంటర్ మీద డాక్టర్ నమ్రత గారి మీద ఆరోపణలు వస్తే రెండు వేల ఇరవై ఒకటిలో సృష్టి సెంటర్ని క్లోజ్ చేసేసారు. మళ్ళీ ఇవి గుట్టు చప్పుడు కాకుండా ఎవరికీ తెలియకుండా నడుపుతుందంట.
సార్ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, క్లోజ్ చేసినటువంటి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ లాంటిదని మళ్ళీ రీఓపెన్ చేయాలంటే చాలా పొలిటికల్ దందా నడవాలి.
ఉమ్.
ఇవన్నీ కూడా సార్ ఎక్కడి నుంచి ఎక్కడ తిరిగి వచ్చినా అక్కడ ఆగుతాయి సార్. ఆగిపోయిన క్వారీలు ఓపెన్ చేయాలన్నా, హాస్పిటల్స్ కి పర్మిషన్స్ ఉండాలన్నా, ఇప్పుడు చూడండి విజయవాడలో ఎన్ని ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయో. కేంద్రం ఆమోదం చేసినటువంటి ఫెర్టిలిటీ సెంటర్లు ఒకటో రెండో ఉంటాయి, కానీ పుట్టగొడుగుల్లా ఒక ఇరవై ముప్పై ఉన్నాయి. వాటికి పర్మిషన్స్ ఉండవు. మరి ఎందుకు రన్ అవుతున్నాయి అంటే వాళ్ళని ఆపే వాళ్ళు లేరు, వాళ్ళని ఆపే వాళ్ళు లేరు. ఎవరు ఆపుతారు, ఎవరు అబ్జెక్షన్ చేస్తారు అది తెలియదు. పోనీ ఎవరు సపోర్ట్ చేస్తారు, పొలిటికల్, అది మాత్రం తెలుసు. సో ఆపే వాళ్ళు సెంట్రల్ నుంచి ఎప్పుడు వస్తారు, అప్పుడు బోర్డు మార్చేస్తారేమో, టెస్ట్ బేబీ సెంటర్ కాస్త ఆ డెలివరీ ప్లేస్ అని పెట్టేస్తారేమో, మరి నాకైతే తెలియదు. ఎందుకంటే ఇట్లాంటి పర్మిషన్లు పుట్టగొడుగుల్లాగా వచ్చేస్తుంటే అనాథరైజ్డ్ పర్సన్స్ అనమాట. వీళ్ళకి ఏం తెలుసు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి? ట్వంటీ ట్వంటీ టూ అమెండ్మెంట్ ఏమొచ్చిందో తెలియదు. అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు వాళ్ళ ఆధార్ కార్డ్ పక్కన పెట్టుకొని వయసు చెక్ చేయడం తెలియదు. అద్దె గర్భం దాల్చే తల్లి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఆవిడ హెల్త్ ఇష్యూ ఏమైనా ఉందా, ఎందుకంటే ఆవిడే ఇంపార్టెంట్. ఆవిడకి ఫర్ సపోజ్ కడుపులో క్యాన్సర్ ఉందనుకోండి, ఈ బిడ్డకు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అదే రకంగా ఆవిడ ఇతనికి సంబంధించిన వీర్య కణాలు, ఈమె సంబంధించిన అండం రెండు పక్కకు తీసుకున్నాక ఆవిడ ఇంకెక్కడ ఎవరితో తప్పు చేయకూడదు, చాలా కేర్ఫుల్ గా ఉండాలి. తర్వాత ఆ డెలివరీ అయ్యే వరకు చాలా హెల్త్ ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా చాలా రూల్స్ ఉంటాయండి. ఇప్పుడు ఈ నమ్రత గారు మరి ఎక్కడెక్కడి నుంచి పర్సన్స్ తెస్తారంటే చాలా మంది చాలా మంది అండి విలేజ్ లో, నేపాల్ అటువైపు కొన్ని ఏరియాల్లో వాళ్ళకి
ఈ కేసులో అస్సాం నుంచి తీసుకొచ్చారంట, దంపతుల్ని ఒప్పించారంట.
ఎస్ సార్, ఆ ఏరియా ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్న అస్సాం కానీ, నేపాల్ కానీ, ఒరిస్సా బోర్డర్ కానీ వీళ్ళకి పని దొరకదు. తర్వాత డబ్బు చాలా తక్కువ ఉంటుంది, అక్కడ పనులు ఉండవు. సో వాళ్ళకి వాళ్ళకంటే వాళ్ళకి డబ్బు అవసరం కాబట్టి మీరు ఒక సంవత్సరం మాతో ఉంటే ఒక సంవత్సరం మాతో ఉంటే మీరు వెళ్ళేటప్పుడు పది లక్షలు తీసుకెళ్ళచ్చు. ఇట్లా వాళ్ళని తీసుకుని వస్తున్నారు. వాళ్ళని తీసుకుని వస్తున్నప్పుడు మాకు అనిపిస్తుంది వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఇక్కడ చనిపోతే ఆ రాష్ట్రానికో, ఒకవేళ నేపాల్ నుంచి ఆ నేపాల్ దేశానికో ఎవరు సమాధానం చెప్పాలి, ఎందుకు వాళ్ళని ఇక్కడ తెస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఇక్కడ గర్భాన్ని దాల్చి అద్దె గర్భం వాళ్ళు చాలా మంది అండి.
ఉమ్.
అసలు చాలా ఏరియాల్లో మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ అన్ని తీసుకొని ఇలాంటి ప్రెగ్నెంట్ లేడీస్ ని పెట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాం అనే కొన్ని కొన్ని ఏరియాలు కూడా నడుస్తున్నాయని విన్నాను సార్. సో వాళ్ళు అనాథరైజ్డ్ అనమాట. నా బాధ ఏంటంటే వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి ఇక్కడ ఏదైనా ఇబ్బంది అయితే డబ్బు పెట్టి కొనుక్కునే వాళ్ళతో వీళ్ళకి పాపం చాలా సమస్యలు ఉంటాయి. ఒకవేళ ఈ కడుపులో ఉండే బిడ్డతో ఆ తల్లి, ఎందుకంటే ఒకటి సత్తు నవమాసాలు మోసికనే తల్లి పురిటి నొప్పులతో చనిపోయిన తల్లులు చాలా మంది ఉన్నారండి. అసలు పురిటి నొప్పులు అంటేనే పునర్జన్మ అంటారు. ఆ టైంలో ఈ బిడ్డలు చనిపోతే, ఆ అద్దె గర్భం దాల్చిన బిడ్డలు చనిపోతే ఎవరు రెస్పాన్సిబుల్?
అందుకని వీళ్ళ కంపల్సరీ ఇన్సూరెన్స్ చేసి ఉండాలి. ఆ భర్త దగ్గర పర్మిషన్ తీసుకుని ఉండాలి. ఆ తల్లికి అంతకుముందు ఒక బిడ్డ కలిగి ఉండాలి. ఆ బిడ్డకి ఈ అద్దె గర్భాన్ని దాల్చడానికి మళ్ళీ రెండు మూడేళ్లు గ్యాప్ ఉండాలి. ఇలా చాలా రూల్స్ ఉండాలి. అదే రకంగా ఎవరైతే ఈ ఫర్టిలిటీ సెంటర్కి వస్తారో వాళ్ళు పెళ్ళై ఐదేళ్ళు అయి ఉండాలి. వాళ్ళకి అవకాశం లేకుండా మాత్రమే ఉండి ఉండాలి. ఈ రూల్స్ అన్ని పాటించకపోతే ఇలాంటి నమ్రత లాంటి వాళ్ళు వస్తారు, లేకపోతే ఇంకొక వినమ్రత లాంటి వాళ్ళు వస్తారు. ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగులుగా వస్తారు, పర్మిషన్ లేని ఫర్టిలిటీ సెంటర్లు పెడతారు.
క్లియర్గా ఇది దందా అని తెలిసిపోతుంది. డబ్బులకి కక్కుర్తిపడి నమ్రత లాంటి వాళ్ళు డాక్టర్లు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి ప్రూవ్ అయిపోయింది మేడం. అంటే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉండే అవకాశం ఉంది సరోగసీలో ఇంత చీటింగ్ చేస్తే?
సార్ దీనికి నాన్ బెయిలబుల్ అఫెన్స్ వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ సెక్షన్స్ అనే దానికంటే చట్ట విరుద్ధం అనేది ఒక పెద్ద కేంద్ర నిఘా సంస్థలకు సంబంధించిన కొన్ని రూల్స్ ఉంటాయి వీటిల్లో. ఇది దేశం పరువు పక్క దేశాల్లో పోకుండా ఉండాలి. మీ దేశాల్లో ఎలా ఉంటది, మా దేశంలో అలా ఉంటది అని మనం మాట్లాడుకుంటాం చూడండి. అటువంటి వ్యవస్థ మాతృత్వం అంటే భారతదేశం, లేకపోతే మాతృత్వం వివాహ సంబంధాలంటే భారతదేశం, లేకపోతే వేదాలు పురాణాలంటే భారతదేశం అని ఒక కొంచెం ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కొంత వ్యవస్థ భారతదేశంలో నడుస్తుంది. కాబట్టి ఇలాంటివి చట్టబద్ధమైన రూల్స్ అండి. అంటే కేంద్ర రూల్స్, కేంద్రం పెట్టేటటువంటి కొన్ని రూల్స్, దీనికి విరుద్ధంగా వెళ్ళారు కాబట్టి మీరు అనుకున్నట్టుగా ఏడేళ్ల లోపు ఉంది జైలు శిక్ష ఉండదు, ఎనిమిదేళ్ల లోపు ఉంది నాన్ బెయిలబుల్, ఇవన్నీ ఏమి ఉండవండి. వీళ్ళకి ఖచ్చితంగా పదేళ్లు సంబంధించిన జైలు శిక్ష అండ్ అది మొత్తం మూసేస్తారు. తర్వాత ఫైన్ రికవరీ చేస్తారు. రికవరీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఫర్టిలిటీ సెంటర్స్ లో. ఎందుకంటే చాలా డబ్బులు కలెక్షన్ చేసేస్తారు. వాళ్ళ లోపల వేసేసి మళ్ళీ రెండు నెలలకు బయటకు వచ్చి మళ్ళీ ఇదే ఫర్టిలిటీ సెంటర్స్ నడిపేసుకుంటే ఇంకా అవ్వదండి. ఎవరైతే నష్టపోయినటువంటి కుటుంబాలకి రికవరీ అందించాలి. ఆ అదే రకంగా దానికి సంబంధించి మెయిన్ గా ఏంటంటే ఇది మూసేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. దీంట్లో నాన్ బెయిలబుల్ అఫెన్స్ అనమాట. తెలుసో తెలియకో జరిగిందండి అని అనడానికి లేదు. అందులోని కూడా మూసేసి గతంలో మళ్ళీ తెరిసి మళ్ళీ ఇప్పుడు పొలిటికల్ దందాలు పట్టుకొని వస్తే ఎవరు భయపడతారు? ఇక్కడ మాతృత్వం అనేది ఒక కళ, ఒక కళ. ఈ రెండిటిని సర్వనాశనం చేసేస్తూ బిజినెస్ చేస్తుంటే దీంతో కూడా అద్దె గర్భం దాల్చి ఆడబిడ్డలు చనిపోయినా, లేకపోతే వాళ్లకుండే రోగాలు ఈ బిడ్డలకు వచ్చినా, రేపు దత్తత తీసుకున్న వాళ్ళు ఎవరైతే మా బిడ్డ అని చెప్పుకున్న వాళ్ళు ఇదిగో అనారోగ్యంతో పుట్టాడు నాకు సంబంధం లేదు ఆమెకి ఇచ్చంటే ఆమె ఎలా పెంచుతుంది? ఆ నీ తండ్రి వీర్య కణాలు ఉన్నాయి కదా. ముందుగా మెయిన్ ఏంటంటే డిఎన్ఏ టాలీ కావందే. ఎందుకంటే ఇక్కడ కూడా ఎక్కడ తెలియందంటే ఇతను ఢిల్లీకి వెళ్ళినో ఎక్కడికో డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని వచ్చారు.
అవును, ఢిల్లీలోనే.
డిఎన్ఏ మ్యాచ్ అవ్వకపోవడంతో ఇతను క్వశ్చన్ చేసినాడు. ఎందుకంటే రేపు పెరిగేటప్పుడు మీకు తెలుసు కదా, అదేదో సినిమా అండి, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో వాడికి ఏంటో పాపం ఎప్పుడు చూడు నేపాల్ లక్షణాలు వచ్చేస్తుంటాయి. వాడికి వెళ్ళిపోయి అక్కడక్కడ గేట్ల దగ్గర ఉండాలి, కర్రతోటి ఇలా టకా టకా మని కొట్టాలి అంటే అక్కడ తల్లి జీన్స్ ఉన్నాయి కాబట్టి, ఆ అమ్మాయి నేపాల్ అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి లక్షణాలు లేకపోతే ఆ ఏరియా లక్షణాలు అనేవి ఆ జీన్స్ లో వచ్చేస్తాయి. సో అట్లాగా ఇప్పుడు డిఎన్ఏ తండ్రిది కాదనుకోండి, తండ్రి ఎవరు అనుకోండి, ఆ లక్షణాలు వచ్చేస్తే నువ్వు చూడరా అచ్చం మీ నాన్నలాగే కూర్చొని తింటున్నావు, నువ్వు చూడరా అచ్చం మీ తాతలాగే మాట్లాడుతున్నావు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఒక డిఎన్ఏ ద్వారా వస్తుంటాయండి. ఈ డిఎన్ఏ అనేది ఎక్కడ మిస్ మ్యాచ్ అవ్వకూడదు. ఇక్కడ కూడా రేస్ చేసిన క్వశ్చన్ డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయింది, సో దానివల్ల ప్రాబ్లం ఇష్యూ అయింది. సో ఇలాంటి అంటే డిఎన్ఏ అతనికి తెలుసు కాబట్టి, తెలుసుకున్నాడు కాబట్టి తెలిసింది. చాలా మందికి పాపం నిజంగానే మన వీర్య కణాలే నా భార్య అండాలే రెండుతో కలిపి పుట్టిన బిడ్డే నన్ను అనుకుంటారు. కానీ అక్కడ డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయిందంటే పెరిగే బిడ్డ ఎక్కడి నుంచి వచ్చినాడో, ఎవరి డిఎన్ఏతో ఉన్నాడో వాళ్ళ లక్షణాలే వస్తే గానీ మన లక్షణాలు, మన ట్రెడిషన్స్, మన మన గుణగణాలు ఇవన్నీ రావండి.
Okay,
సో ఇది చాలా ఇంపార్టెంట్. దీని మీద చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి.
yes,
Surrogacy act twenty twenty one తర్వాత మళ్ళీ ట్వంటీ టూ అమెండ్మెంట్ వచ్చింది.
right,
ఈ అమెండ్మెంట్ రూల్స్ తర్వాత మళ్ళీ జనవరి ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ టూలో వచ్చిందండి ఒక అమెండ్మెంట్. దాని తర్వాత వయసు నిర్ధారించారు, ఆడబిడ్డకి లేకపోతే మగబిడ్డకి వయసు ఎంత ఉండాలి. అదే రకంగా అద్దె గర్భం దాల్చే ఆడబిడ్డకి వయసు ఇంతే ఉండాలి, ట్వంటీ త్రీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ లోపు, ఫిఫ్టీ లోపు. అదే రకంగా ఆవిడకి హెల్త్ ఇన్సూరెన్స్ చేయాలి, అంతేకాని మెడికల్ ఎక్స్పెన్సెస్ తప్ప ఎక్కువ ఏమి డబ్బులు ఆశించకూడదు. ఇవన్నీ చాలా రూల్స్ పెట్టారు. ఆల్ట్రస్టిక్ కమర్షియల్ సర్గసీ, ఈ ఆల్ట్రస్టిక్ కానీ ఇది ప్రాచుర్యంలో ఉంటది. కమర్షియల్ సర్గసీ అనేది పూర్తిగా బ్యాన్డ్. దీనికి విరుద్ధంగా పోయిన వారికి చట్టరీత్యా ఇంప్రిజన్మెంట్ అండ్ ఫైన్. ఆ తర్వాత ఆ ఫెర్టిలిటీ సెంటర్ ఏదైతే ఉందో దాని ఆథరైజ్డ్ కాబట్టి క్లోజ్ చేస్తారు.
yes,
so దీని తర్వాత అయినా సరే నేషనల్ వాళ్ళు వచ్చి, అంటే కేంద్ర నిఘా బలగాలు వచ్చి ఇవి ఎన్ని చోట్ల ఉన్నాయి, ఎన్నిటికి పర్మిషన్ ఉన్నాయి, ఏ ఆ పర్మిషన్ ఉన్నవి ఏవి రూల్ ప్రకారం చేస్తున్నాయి, ఆధార్ కార్డ్ కూడా చెక్ చేసి గతంలో సరగసీ ద్వారా బిడ్డని కన్న తల్లిదండ్రులను కూడా ఒకసారి రీటెస్ట్ చేయించుకోమని చాలా కోరడం అవుతుందండి. కానీ అలా రీటెస్ట్ చేయించుకున్నప్పుడు ఈ బిడ్డ మా బిడ్డ కాదంటే మళ్ళీ బిడ్డలు ఇబ్బంది పడతారు. సో ఇది చాలా కాంప్లికేటెడ్, చాలా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాలని కోరుతున్నామండి.
yeah, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు madam. Thank you very much.
నమస్తే.